Hi, welcome to Shree collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ఇది కాలిఫ్లవరు శనగపప్పు కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి, దేనిలోకైనా బాగుంటుంది. కాలిఫ్లవర్ చూసారు కదా, అలా ముద్దగా ఉండాలి, తెల్లగా ఉండాలి మనం కొనుక్కునేటప్పుడు. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పురుగులు ఉండవు ముందు కాలిఫ్లవర్లో. ముందుగా మనం శనగపప్పుని ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకుని మనం ఉడకపెట్టుకోవాలి. అలాగే కాలిఫ్లవర్ని కూడా మనం చిన్న చిన్న పీసెస్ లాగా మనం ఇలా తీసుకోవాలి. వేస్ట్ అంతా తీసేసుకుని చిన్న చిన్న పువ్వుల్లాగా విడతీసుకోవాలి. తీసుకునేటప్పుడే మనకి పురుగులు ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే దీనిలో చిన్ని చిన్ని పురుగులు తెల్లగా ఉంటాయి అన్నమాట. అందుకని ఒకసారి ఒకటికి పదిసార్లు చూసుకుని చెక్ చేసుకోండి పువ్వుని. అప్పుడే మనకి పువ్వులో పురుగులు లేకుండా ఉంటాయి. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం వేడి నీళ్ళలో వేసుకుందాము. ఎంతమందికి కాలిఫ్లవర్ ఇష్టం లేదు? నేనైతే పెళ్ళి కాక ముందు వరకు కూడా అసలు నాకు ఈ కర్రీ టేస్ట్ కూడా తెలియదండి. జస్ట్ నేను ఏం కర్రీలు తినేదాన్ని కాదు. నాలాగ ఎంతమంది పెళ్ళి కాక ముందు తినకుండా ఉండి పెళ్ళైన తర్వాత తిన్నవాళ్ళు ఉన్నారు? అలా చాలామంది ఉంటారు కదా. నేను కూడా అంతేనండి. చ పెళ్ళి కాకముందు అసలు ఏమి కూరలు పెద్దగా తినేదాన్ని కాదు. పప్పు బ్యాచ్ అనమాట. నేను తింటే నాన్ వెజ్ తింటాను కానీ బట్ పప్పే తినేదాన్ని ఎక్కువగాను. తర్వాత తర్వాత ఇవన్నీ కూడా అలవాటు చేసుకున్నాను. వండడం కానీ తినడం కానీ అవన్నీ కూడా నేను తర్వాత అలవాటు చేసుకున్నాను. నాలాగే మీరు కూడా చాలామంది ఇలాగే ఉంటారు కదా. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా ఫ్లవర్లన్నీ మనం ఫ్లవర్ కూడా చక్కగా చిన్న చిన్న పీసెస్గా చేసుకుని వేడి నీళ్ళు బాగా మసలు పెట్టుకుని దాంట్లో మనం ఈ పువ్వులు అనేది శుభ్రం ఒకసారి శుభ్రం చేసుకుని ఈ పువ్వులు అనేది దానిలో వేసుకోవాలి. ఒక సిక్స్టీ పర్సెంట్ అలా ఉడకపెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ మళ్ళీ కుక్ అవుతుంది కదా. ఎక్కువగా మెత్తగా చేసుకోవద్దు, మళ్ళీ ముద్దయిపోతుంది బాగా కూర. అందుకని ఒక సిక్స్టీ పర్సెంట్ అలా ఉడికితే చాలు. దీనిలో మనం కొంచెం ఉప్పు వేసుకుందాము. ఎందుకంటే కాలిఫ్లవర్ వాతం చేస్తుందండి. అందుకని ఉప్పు వేసుకుంటే కొంచెం వాతం చేయకుండా ఉడుకు ఉడుకుతుంది. అందుకని ఓకేనా. చూసారు కదా, ఇలా లైట్గా మనకి మెత్తగా ఉంటే చాలు. పక్కన పెట్టేసుకుందాము. శనగపప్పు కూడా నేను కొంచెం ఉడకపెట్టేసుకుంటున్నాను ఒక పక్కన. ఇంకో పక్కన మనం కడాయి పెట్టుకుని ఒక రెండు మూడు స్పూన్లు నూనె వేసుకుందాము. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, చూసుకుని వేసుకోండి. తర్వాత ఏమైనా తగ్గినా కూడా మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే నూనె వేసుకుని ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము దంచుకుని. ప్రతి కర్రీలో కూడా వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి, హార్ట్కి కానీ అలాగే మనకి కొంచెం డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండకుండా ఉంటుంది. అందుకని కర్రీలో వెల్లుల్లిపాయ వేసుకుంటాము. తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ చక్కగా వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని మనకి కొంచెం ఎర్ర ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయను వేపుకుంటే చాలు. ఉల్లిపాయలో కూడా కొంచెం ఉప్పు వేసుకుందాము, కొంచెం మెత్తబడుతుంది. మనం ఆల్రెడీ కాలీఫ్లవర్లో వేసుకున్నాం కదా, చూసుకుని లాస్ట్కి మళ్ళీ వేసుకోవచ్చు కావాలంటేను. ఇది కొంచెం లైట్గా అలా వేగుతుంది కదా. ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఎక్కువ అవసరంలో, ఒక స్పూన్ వేసుకుంటే చాలు. ఈ కర్రీలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది కాలీఫ్లవర్ అనేది. అలాగే అల్లం మనకి కాలీఫ్లవర్ అవన్నీ ఏంటంటే వాతం కూరలు, అందుకని దీనిలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటే వాతం చేయకుండా ఉంటుందండి, అందుకే వేసుకోవాలి.
తర్వాత కొంచెం అది వేగిన తర్వాత ఈ కాలిఫ్లవర్ కూడా మనం నీరంతా వడగట్టేసుకుని కాలిఫ్లవర్ దానిలో వేసుకోవాలి. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు అలా తిప్పుకుని కొంచెం ఏమైనా లైట్గా నీరంతా ఉంటే అది ఎగిరిపోయేదాకా తిప్పుకుని దీంట్లోనే మళ్ళీ మనం శనగపప్పు కూడా వేసుకుందాము. ఉడకపెట్టుకున్న శనగపప్పు శనగపప్పు కూడా అంతేనండి, కొంచెం పొలుకు పొలుగ్గానే మనం ఉడకపెట్టుకోవాలి, బాగా మెత్తగా కాకుండాను, ఎందుకంటే ముద్దయిపోతాయి ఊరికే ఇవి. అందుకని శనగపప్పు ఏ కూరలో వేసినా సరే చాలా బాగుంటుందండి. వంకాయ, బీరకాయ, కొబ్బరి శనగపప్పు అలా దేనిలో వేసినా సరే ఒక కమ్మదనం వస్తుంది కదా శనగపప్పుకి. అలాగే కాలీఫ్లవర్లో కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మగ్గుతుండగానే మనం ఇప్పుడు కారము ధనియాల పొడి వేసుకుందాము. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కూర కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. మరీ తక్కువ స్పైసీ ఉన్నా కూడా చప్పదనంగా ఉంటుంది. అందుకని కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కారము ధనియాల పొడి వేసుకుని మళ్ళీ ఒక రెండు నిమిషాలు, ఎక్కువ టైం ఏం పట్టదు, మనకు ఆల్రెడీ బాయిల్డ్ అయిపోయినాయి కాబట్టి చూసుకుని తిప్పుకోండి, ఓ ఎక్కువ తిప్పవసరం లేదు. మనకి చూసారు కదా, ఇది ముద్ద కూరలానే ఉంటుందండి, బాగా ఫ్రై లాగా ఉండదు, అలాగని గ్రేవీ కర్రీ లాగా కూడా ఉండదు, ముద్ద కర్రీ ముద్ద కర్రీలానే ఉంటుంది. కానీ కొంచెం వేసుకున్నా సరే అన్నం చాలా పడుతుందన్నమాట కూర, అంత బాగుంటుంది. నాకు కొంచెం నూనె తగ్గిందని నేను దీనిలో వేసుకున్నాను, మీకు కావలసినంత చూసుకుని వేసుకోండి. ఇప్పుడు మనం ఇంకొంచెం అలా తిప్పుకుని ఆ నూనె మనం వేసాం కదా, అది కూడా కొంచెం పట్టేలాగా తిప్పుకుని దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకుందాము. చాలా కొంచెం వేసుకుంటా నేను, ఎందుకంటే మసాలాలు తక్కువ వాడతానండి ఎప్పుడైనా, రేర్గా అంతే. కొంచెం నాకు సాల్ట్ తగ్గిందని నేను సాల్ట్ కూడా వేసుకున్నాను అంతే. స్పైసీ అనేది మన లెవెల్కి తగ్గట్టుగా మనం ఎలా తింటామో అలా వేసుకుంటే చాలు, ఎవరికి ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు. నేను లైట్గా వేసుకున్నాను గరం మసాలా. ఇంకా అయిపోయింది, అయిపోయినట్లే. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర, నేను ఇలా కత్తెరతోనే కట్ చేస్తాను కొత్తిమీర అనేది, నాకు అలా అలవాటు అయిపోయింది. ఇలా మనం కొత్తిమీర వేసుకుని లాస్ట్లో మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు జస్ట్ అలా తిప్పుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకు ఆ కర్రీకి అనేది పడుతుంది. అందుకనే నేను వేసాక కూడా ఆ వేడి మీద ఒక్క నిమిషం అలాగూ జస్ట్ కొంచెం తిప్పి ఓ పెట్టేస్తాను, అప్పుడు ఫ్లేవర్ అనేది ఇంకా బాగా పడుతుందని. చూసారు కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా బాగుందో, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి ఈ కర్రీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దీనిలో నెయ్యి వేసుకుని తిన్నా కూడా ఎంత బాగుంటుందో. ఒకవేళ కొత్తగా తినే వాళ్ళైతే కొంచెం నెయ్యి వేసి పెట్టండి పిల్లలకి తినిపించేటప్పుడు, అలాగూ మళ్ళీ మళ్ళీ ఇదే కూర చేయమని అడుగుతారు మీరు, అంత బాగుంటుంది. Thank you.